హరి ఓం, హరి ఓం. ఓకే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన యొక్క ఈ బైక్ దానికి ముఖ్య అతిథులుగా నందూరు యాజ్ఞవల్క్య స్వామీజీ వారు వేయించేసి ఉన్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై. హైందవ శంఖారావం సభ విజయవంతం కావాలని కోరుకుంటూ ఈరోజు హైందవ శంఖారావం.
సనాతనానికి సత్తువనిచ్చే దీక్షధారణము
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ శాఖ ఆధ్వర్యంలో హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పిస్తూ
జై శ్రీరామ్.
విజయవాడ.
ఎవరు కూడా ప్రచార రథాన్ని దాటి ముందుకెళ్లకుండా మన ప్రచార రథం వెనక ముందుకు వచ్చేందుకు ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల ఐక్యత. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి. జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాతా కీ, భారత్ మాతా కీ. హిందువుల ఐక్యత. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అందరూ కూడా బైక్లు ప్రారంభం చేయాలి. మన బైక్ ర్యాలీ ప్రారంభమవుతుంది. పూజ్య స్వామి అందరూ కూడా ప్రచార రథాన్ని జై శ్రీరామ్ ప్రారంభం చేసి కోరుతున్నాం. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. జై శ్రీరామ్.
విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈరోజు కేసరపల్లి విజయవాడ విమానాశ్రయం దగ్గర నిర్వహిస్తున్న హైందవ శంఖారావం భారీ బహిరంగ సభ. ఈ సభకి మన ఆంధ్ర రాష్ట్రం నుంచి ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా లక్షలాది మంది తరలి వస్తున్నారు. ఈరోజు దేవాలయాలకి స్వయం ప్రతిపత్తి ఉండాలని, ఆ విధంగా చట్ట సవరణ చేయాలనే డిమాండ్తో.